హలో అండి, ఇలా టేస్టీగా menthi Kura pappu రెడీ చేసుకోవాలంటే తయారీ విధానాలకు వెళ్ళిపోదాం రండి. నేను కావాల్సిన పదార్థాలు చూసేయండి. కందిపప్పు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. కందిపప్పు వేసుకోవాలి. 2 కట్టలు menthi Kura వేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, 2 టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండు, ఉల్లిపాయ ముక్కలు, పసుపు, కొద్దిగా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తున్నాను. 3 విజిల్స్ వచ్చాక చూద్దాం. స్టవ్ మీద పెట్టేసాను. 3 విజిల్స్ వచ్చాక చూద్దామండి. ఇప్పుడైతే 3 విజిల్స్ వచ్చేసేయండి. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోయింది. చూసారు కదా, టమాటాలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే పప్పు మెదుపుకుందామండి. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు వేసి మనం మెదుపుకుందామండి పప్పును. పప్పు అయితే మెదిపేసానండి, బౌల్లో తీసుకుంటున్నాను. పోపేస్తున్నానండి. ముందుగా వచ్చి ఆయిల్ పోసుకొని పోపేసాను. పోపు అయితే అయిపోయిందండి. స్టవ్ కట్టేసుకుని చూసారు కదండి, menthi Kura pappu అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా రెడీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.